ఆయన కోసం నువ్వు త్యాగాలు చేయటం ఆయన కోసం మనం నిలబడటం ఆయన కోసం కష్టపడటం శ్రమ పడటం అలవాటైపోతే ఆ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆనందమే తప్ప మన జీవితంలో ఎప్పుడు బాధపడవండి ఎప్పుడు బాధపడవు నిజంగా అంటే ప్రాక్టికల్గా మీరు చాలామందికి తెలియదు ఫోటోలు చూపిస్తారు పది పదకొండు పన్నెండు ములకలపల్లిలో పల్లెలో సభలు ముగించి పన్నెండు రాత్రి బయలుదేరాము కారులో అంతకు రెండు రోజుల క్రితమో నాలుగు రోజుల క్రితమో అది షోరూమ్కి వెళ్ళి వెళ్లి ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చేసింది రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసాము ఔటర్ రింగ్ రోడ్ దాటాము ఔటర్ రింగ్ రోడ్ దాటి శంషాబాద్ దగ్గరికి వెళ్ళిపోయాము ఔటర్ రోడ్లో ఉన్నప్పుడే లైట్స్ ఆఫ్ చేస్తుంటే కూడా ఆఫ్ అవ్వట్లేదు సంథింగ్ ఏదో తేడా అనిపించేసింది ఔటర్ రింగ్ రోడ్ దాటి శంషాబాద్ దాటిన తర్వాత ఒక జంక్షన్ రాగానే జంక్షన్లో పక్కకు కార్ ఆపమన్నాను కార్ ఆపిన తర్వాత డ్రైవర్ దిగేసి వాడు ముందుకెళ్ళి బానేట్ ఓపెన్ చేయగానే మంటలు స్టార్ట్ అయిపోయి అప్పటికి తెల్లవారుజామున మూడున్నర అవుతుంది ఏం చేయాలో ఆ క్షణానికి ఆ సమయంలో నిద్రలో ఉంటాం అందులో తెల్లవారుజామున మూడున్నర గంటలు ఆ సమయం అది సడన్గా ఒక్కసారిగా మంటలు అనేటప్పటికీ ఉన్న అలా దిగేసాము ఫైర్ వాళ్ళకి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఈలో పెట్రోలింగ్ వాళ్ళు వెహికల్ వాళ్ళు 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 పోలీసు వాళ్ళు సడన్గా వాళ్ళు వచ్చేసి ఆ హైవే పక్కనే వాళ్ళు పాపం పక్కనే ఎక్కడో ఒకట ఏమంటారు టైర్ పంచర్ షాప్ ఉంటే అందులో డ్రమ్లో నీళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొచ్చేసి వాళ్ళు తీసుకొచ్చి పోయటం అందులో లగేజ్ త్వర త్వరగా మేము తీసేయటం చూస్తుంటే కళ్ళ ముందు కొన్ని నిమిషాలలో కారు మొత్తం కూడా కాలిపోయింది మొత్తం కాలిపోయింది ఏమి పిగలకుండగా బ్యాక్ షిఫ్ట్ తప్ప ఒక ఒకవేళ రెండు నిమిషాలు మేము ఆలస్యం చేస్తే అప్రమత్తం కాకపోతే దేవుడు ఎందుకో ఆ సమయానికి ఎందుకంటే ఎంతోమంది ప్రార్థనలు కదా ఎంతోమంది ప్రార్థన చేస్తుంటారు కదా ఆ ప్రార్థనలు చేసే పని చాలా ఉంది కనుకనే రెండు నిమిషాలు ఒకవేళ మేము చూసుకోకుండా అలానే వెళ్ళిపోతే ఒకవేళ సెన్సార్ ఒకవేళ లాక్ అయిపోతే డోర్స్ కూడా ఓపెన్ కాకుండా పోయేవి ఎందుకంటే కారు సెన్సార్తో ఉన్నది కదా మొత్తం లాక్ సిస్టమ్ అంతా కూడా ఒకవేళ అది లాక్ ఓపెన్ కాకపోతే అందులోనే ఉండిపోతే అద్దాలు అంత ఉంటుంది ఆ సమయంలో ఏం జరిగేది ఏంటో కూడా ఏమీ తెలిసేది కాదు అంత ప్రమాదం నిలబడి అది చూస్తుంటేనే కళ్ళ ముందు అలా జరిగిపోతుంటే కాలు చేతులు కాసేపటి వరకు ఆ శివరు వనుకొచ్చేసి నోట్లో నుంచి మాట రాకుండా అయిపోయి పోనీ ఆ తర్వాత తేరుకున్నాం పోలీస్ స్టేషన్కి వెళ్ళాం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం ఇంకొక హైదరాబాద్ లో మన సహోదరులు ఉంటే వాళ్ళకి ఫోన్ చేశాం వాళ్ళ కార్ రప్పించేసుకున్నాం ఈ లగేజ్ అంతా కూడా ఆ కార్లోకి షిఫ్ట్ చేసుకున్నాం తిరిగి ఆ కార్ అక్కడ ఉన్నటువంటి మరొకరికి అప్పగించేసి మీటింగ్ బయలుదేరిపోయాం ఇటు ఇంత జరిగింది కదా ఇంత జరిగిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి ఏమన్నా కార్ ఇలా జరిగిపోయిందండి యాక్సిడెంట్లో కార్ కాలిపోయిందని మీటింగ్ రాలేకపోతున్నాను చెప్పొచ్చు ఒక మాట చెప్తా వాళ్ళు ఏమని అంటారా ఇది జరిగిన నష్టం చాలా పెద్ద నష్టం అది నేను మీటింగ్ రాలేకపోతున్నాను అని ఒక మాటగా చెప్పి నేను తిరిగి బ్యాక్ వచ్చేయచ్చు కానీ మరొకరికి ఫోన్ చేసి వాళ్ళ కారు చేసుకొని లగేజ్ అంతా అందులో షిఫ్ట్ చేసుకొని కారు మార్కులకు అప్పగించేసి అలానే మరలా సుమారు నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళిపోయాం మీటింగ్కి సిందనూరులో ఆ రోజు కర్ణాటకలో ఇప్పుడు మీటింగ్కి వెళ్ళడం పెద్ద విషయం కాదు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడాలి కదా నిలబడి మరి అక్కడ వాక్యం చెప్పాలి కదా ఇప్పుడు వాక్యం ఎంతో మంది ఎన్నో సమస్యలతో వస్తుంటారు కదా వాక్యం ఉండాలి ఇప్పుడు మీరు కూడా ఆదివారం వచ్చేటప్పుడు ఎందుకండి శాంతి ఉంటే దేవుడు ఏదైనా మాట్లాడతాడు మంచి మాట మనకి ఏదైనా తెలియజేస్తాడు ఆ మాటతో ఎంతో కొంత ఓదార్పు వాదన దొరుకుతుందనే కదా వస్తారు మరి బహిరంగ సభలు అంటే ఎన్నో ఆలోచనలతో వస్తారు ఇప్పుడు ఓదార్పు వాళ్ళకి కాదు ఇప్పుడు నాకు కావాలి ఇప్పుడు ఆదరణ వాళ్ళకి కాదు నాకు లేదు ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు ఆ భయం ఇంకా పోలేదు కళ్ళ ముందు అలా జరిగిపోయింది ఆర్థికంగా అంత నష్టపోయాం మళ్ళీ అక్కడికి వెళ్ళి మాట్లాడాలి మాట్లాడుతున్నాను కానీ ఇంత జరిగిన తర్వాత ఆ తర్వాత అక్కడ ఉన్న కన్వెన్స్గా చెప్పాను అన్న ఇంత జరిగిన తర్వాత మీరు ఎలా వచ్చారు రావడమే అనుకుంటే ఇంత వాక్యం ఎలా మాట్లాడగలిగారు మీరు ఎలా చెప్పగలిగారు ఇప్పుడు రెండు నెలలు దాటిపోయిందండి చాలా వరకు చాలామందికి చెప్పలేదు నేను అంతకు చెప్పాను కదా మీకు బుధవారం క్లాస్లో చెప్పాను వెళ్ళే ముందు దుబాయ్ వెళ్ళే ముందు జరిగిన సంఘటన అది ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు వారం తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కానీ ఫోటోలు చూపించి మాట్లాడలేదు వాళ్ళతో ఎవరికి తెలియదు ఎక్కడ ఫోటోలు కూడా ఎవరికి పంపించలేదు చివరికి ఇన్సూరెన్స్ వస్తుంది కదా అని చెప్పేసి అని అనుకున్నాం పాపం సత్యపాలన చాలా ప్రయత్నం చేశాడు చాలా ఎప్పటికి చేస్తూనే ఉన్నాం ఇది తీరా నిన్న మొన్న తెలిసిన విషయం ఏంటంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదు అని చెప్పి వాళ్ళు తేల్చి చెప్పేశారు సుమారు ఆరు లక్షలు రావాలి వస్తే దీన్ని డౌన్ పేమెంట్కి దీనికి కొంత కలుపుకొని ఇంకో కారు తీసుకుని మరి కార్ అనేది మనకి చాలా అవసరం కదా ఇప్పుడు మా కారు లేకపోతే అవదు కదా రెండు నెలల నుంచి ఇంకో సంఘంలో ఉన్న సహోదరుల కార్లు ఒకరోజు మనోజ్ కారు రామ్ రెడ్డి గారు ఇలా మనకు తెలిసినటువంటి సహోదరులు గాబ్రియల్ గారు కారు ఇలా తెలిసినటువంటి కార్లు తీసుకుని వెళ్ళిపోతున్నాం ఎన్ని రోజులు అడుగుతాం మనకి చాలా అవసరం కదా అది కారు అనుకున్నాం ఎవరిని అడగలేదు ఎవరికి చూపించలేదు ఎవరికి చెప్పలేదు తీరా చూస్తే ఇన్సూరెన్స్ వస్తుంది అనుకున్నాం అది కూడా రాదని చెప్పేశారు వాళ్ళు అయినా మనం వదిలిపెట్టకుండా కోర్టు వరకు వెళ్ళిపోదాం అన్న ఆలోచనలో ఉన్నాం కోర్టుకు వెళతాం కానీ అక్కడికి వెళ్ళినా దేవుడు ఇక ఆయన అనుగ్రహం ఎందుకు నేను ముందు ఎందుకు పెట్టాను అంటే మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఎందుకంటే ఇది కోర్టు వరకు వెళుతున్నటువంటి వ్యవహారం కనుక అక్కడైనా ఏదైనా ఓదార్పు నెమ్మది అయినా ఒకవేళ మనకు అనుకూలంగా రాలేదు అయినా బాధపడాల్సిన పని లేదు ప్రాణాలతో బయటపడ్డామని అంతకంటే ఇంకేం కావాలో చెప్పండి దేవుడు తప్పించేసాడు అంతకంటే ఇంకే ఇంకా ఏం అవసరం ఇంకొక తమ్ముడు వచ్చి ఒక మాట మంచి మాట అన్నాడు నిజంగా మాట అన్న తర్వాత ఇంతగా ఉన్నారా ప్రేమించేవాళ్ళు అని నాకు చాలా ఆశ్చర్యం వేసింది అన్న మీరు కారు మీరు తీసుకునేటప్పుడు మైలేజ్ గురించి మీరు ఆలోచించకండి సేఫ్టీ గురించి మీరు ఆలోచించాలి సేఫ్టీకి మొట్టమొదటి మీరు ప్రా ప్రాధాన్యతనివ్వండి ఎందుకంటే మనకి క్షేమంగా ఉండటం ముఖ్యం కదా ప్రయాణాలలో అందులో రాత్రులు ప్రయాణం చేస్తుంటారు తెల్లవారుజామున ప్రయాణాలు ఎప్పుడంటే అప్పుడు ప్రయాణాలు చేస్తున్నప్పుడు సేఫ్టీగా ఉండటం అనేది చాలా ముఖ్యం అని చెబుతూ అన్న ఒక మాట ఒకవేళ నా కుటుంబంలో ఒకవేళ నాకేమైనా కానీ లేకపోతే కుటుంబంలో యజమాని ఎవరో ఒకరు చనిపోతే ఆ కుటుంబం మాత్రమే బాధపడుతుంది ఆ కుటుంబం మాత్రమే దిక్కులేని కుటుంబం అవుతుంది కానీ ఇన్ని కుటుంబాలకు మీరు పెద్దగా ఉన్నప్పుడు మీరుకి మీకేదైనా జరిగితే ఈ కుటుంబాలన్నీ ఏమైపోవాలి చెప్పండి ఆ మాట అన్న తర్వాత కాసేపటి వరకు నాకు అర్థం కాలేదు నిజంగా నా కంట్లో నీళ్ళు తిరిగాయండి ఆ మాటకు ఉన్నారా ఇంత ఆలోచిస్తున్నారా అనిపించింది నువ్వు నేను నేను చనిపోతానన్నా నా భార్య నన్న నేను లోటు ఇంకెవరు చనిపోయినా కానీ వాళ్ళ భార్య పిల్లలకే కదన్న లోటు కానీ ఒకళ్ళు మీకేదన్నా అయితే జరగకూడదు జరిగితే మేమందరం ఏమైపోతాం ఆ మాట అన్న తర్వాత సేఫ్టీకే మనం మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అనుకున్నాం అంత ఖచ్చితంగా పర్వాలేదు దేవుడు ఉన్నాడు ఆయన చేస్తాడు అన్న ఆలోచనతో ఏమంటే ఇంకో కారు తీసుకోవడానికి చెప్తున్నాం ఈ లోపు ఇది వస్తుంది ఒక నమ్మకంతో ఉన్నాము కానీ అది కాస్త ఇలా అయిపోయింది అయినా పర్వాలేదు ప్రయత్నం చేద్దాం దేవుడు ఎలాంటి కష్టంలో మనం ఉన్నా ఎంత నష్టంలో ఉన్నా ఆయనకిచ్చిన మాట నేను ఆ రోజు సేవలకు వచ్చినప్పుడే నేను తీర్మానం చేసుకున్నాను కదా దేవుడికి మాట ఇచ్చేసాను ఎలాంటి కండిషన్లోనైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీ పని మానుకోవడం అనేది అయితే నేను చేయనయ్యా అని ఇచ్చేసాను ప్రమాణం చేశాను మొక్కుబడి చేసుకున్న తర్వాత వెళ్ళిపోవాల్సిందే తప్పదు ఇంకా మాటిచ్చిన తర్వాత వెళ్ళిపోవాల్సిందే కారు కాలిపోయింది ఇంట్లో కూర్చుంటావా వేరే ఆప్షన్ లేదు నీకు ఇంకా వెళ్ళడానికి ఒంట్లో బాగోలేదు లేవలేకపోతున్నావు అంటే ఏదో అనుకోవచ్చు ఆఫ్టర్ ఆల్ కారు కాలిపోతే నువ్వు మీటింగ్ వెళ్ళకుండా ఉంటావా అని అనేది నన్ను అడిగితే నేను చెప్పే సమాధానం ఏంటి అది అందుకే మనకి ఏ పరిస్థితులు ఎలా ఉన్నా వెనక ఏమి జరిగినా దేవునికి మనం ఇచ్చిన మాటకు కట్టుబడి మన భక్తిని కొనసాగించుకోవాలన్నది ఈ మాటల్లో ఈ పాఠంలో నేను మీకు చెప్పాలనుకున్నటువంటి విషయం